సంగారెడ్డి జిల్లా తడ్కల్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం సర్పంచ్ గడ్డపు మనోహర్, కార్యదర్శి జ్ఞానదేవ్ ఆధ్వర్యంలో ఓటర్ జాబితాపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని కోరారు. గ్రామంలో ఎవరైనా చనిపోతే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. అనంతరం గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఓటరు జాబితాలో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేర్చాలని అధికారులకు సూచించారు.
సచ్చింది బతికింది రికార్డ్
ఓటు రాలేదు, అప్లై చేస్తే రాలేదు.
దగ్గర ఉంటుందా?
షేక్ షేక్ కిషన్ వాళ్ళ కోడలిది.
ఆన్లైన్ ఆన్లైన్లో నేను చేయించిన మొన్న.
కూడా రాలేదు.
మొన్న ఆన్లైన్లో చేయించిన.
ఇంకోటి, పెళ్లి చేసుకొని పోయింది కూడా ఉంటాయి మీ దగ్గర రికార్డు. ఎందుకంటే అన్ని ఉంటాయి మీ దగ్గర, లేక ఇంకేడ ఉంటాయి? అన్ని రా- నమోదు చేసుకుంటూనే ఉంటారు వాళ్ళు. మాకేం తెలియదా? అన్ని గుర్తున్నాయి ఇవి అని. ఆ?
ఎంతమంది పుట్టిర్రు, ఎంతమంది పోయిర్రు?
అందుకని form number six, seven, eight దాన్ని ఉపయోగించుకొని కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు అందరూ నూతనంగా వచ్చినటువంటి ఈ ఓటర్ నమోదు ఫామ్ని నింపి మాకు ఇచ్చినట్లయితే, బిఎల్ఓలకు ఇచ్చినట్లయితే, వాటిని ఎలక్షన్ కా ఎలక్షన్ లిస్టులో చేర్చి, ఓటర్ లిస్టులో చేర్చి వాళ్ళకు నూతనంగా ఓటు హక్కును కల్పించడం జరుగుతుంది. సో ఇంకా ఎవరన్నా ప్రజెంట్ ఉన్న ఓటర్ లిస్టులో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే మా మా దగ్గర ఆల్రెడీ రికార్డు ఉంటుంది. సో దాని ప్రకారము వాళ్ళకు చెప్పి ఆ ఓట్ని డిలీట్ చేయించడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు మీకు అందరికీ ఇంతకుముందు జరిగిన ఎలక్షన్లో ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళకి ఓటు కాకపోతే అక్కడక్కడ ఏదైనా మిస్ అయితే మీ దృష్టికి, ఆల్రెడీ ఓటర్ లిస్ట్ బయట పెట్టినాం. సో కాబట్టి మీ దృష్టిలో ఎవరైనా ఏమైనా అలా అలాంటి ఏమైనా ఉంటే మాకు చెప్పండి, మేము ఎంక్వైరీ చేస్తాం. నిజంగానే వాళ్ళ పేరు మీద రెండు ఓట్లు ఉన్నాయా చూసి అట్లా డబుల్ ఉన్నాయి ఏమన్నా ఉన్నట్లయితే వాటిని డిలీట్ చేయిస్తాం.
ఓటర్ లిస్ట్ ఇచ్చారు సార్.
ఓటర్ లిస్ట్ ఇచ్చినాం బయటకు, ఎలక్షన్ బయటకు ఇచ్చినాం. మీరు కావాలంటే మా దగ్గర ఉంటుంది, రండి చెక్ చేసుకోండి.
మూడు వేల చిల్లర లేవు కదా.
ఇరవై ఆరు వందల చిల్లర ఉన్నాయి కదా.
ఇరవై ఐదు వందల తొంభై నాలుగు.
మూడు వేల మూడు వందలు అంటున్నాను నేను.
లే.